Hello, hi, welcome to Mrunali collections. నేను సాధన. ఈరోజు ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే ట్రెండీ మోడల్ని తీసుకొచ్చాను. అది వచ్చేసి ఫాయిల్ ప్రింట్తో necklace design border and sari overall look కూడా నెక్లెస్ బార్డర్లో ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి చూసేద్దామా? ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్లెస్ బార్డర్ అంటారు, అంటే నెక్లెస్ లాగా ఉంటుందని. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ లుక్. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెపరేట్ ఇచ్చారు, బ్లౌజ్ డిజైన్. ఇది కూడా foil print. Just 550 free shipping. మన సబ్స్క్రైబర్స్ కోసం 50 రూపీస్ లెస్ కూడా. దీంట్లో కలర్స్ వచ్చేసి green, yellow combination, pink, blue combination, violet latest trending model, green combination, yellow blue combination, ఇది pista green, blue and pink combination. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కట్టుకుంటే లుక్ కూడా చూడండి ఒకసారి. Total foil print, blouse separate ఉంది, చూసారు కదా ఇంతకు ముందు. సో ఎవరికైనా కావాలి అంటే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ 550 free shipping. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో స్క్రీన్ షాట్ పెడితే తప్పకుండా 50 రూపీస్ లెస్ చేస్తాము. ఇంకా మరిన్ని మరిన్ని లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. Thank you for watching Mrunali collections, Narayanpet.